అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ఈవినింగ్ టైం snacks recipe చూపిస్తున్నానండి. tea టైంకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వడలు వచ్చేసి శనగబేలతో చేశారు. నేను కొంచెం డిఫరెంట్గా కాబూలీ చనా శనగలతో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను మిక్సింగ్ బౌల్ తీసుకొని రెండు వందల గ్రాములు కాబూలీ Senagalu తీసుకుంటున్నాను. Senagalu క్లీన్ చేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలండి. అప్పుడే అందులో ఉన్న పొట్టంతా పోయేస్తుంది. ఇలా వాష్ చేసి పెట్టుకున్న పాట నార్మల్ వాటర్ పోసుకొని ఒక ఆరు గంటల సేపు నానబెట్టాలండి. ఇంకా ఈజీగా కావాలంటే ఓవర్ నైట్ అంతా పెట్టుకోవచ్చు. ఇలా ఆరు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎలా ఉబ్బాయో. ఇప్పుడు ఈ నీళ్ళంతా డ్రైన్ చేసుకొని పెద్ద మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకొని బరకలు బరకలుగా గ్రైండ్ చేసుకోవాలండి. నేను చూపిస్తాను చూడండి. మెత్తగా చేయకూడదు, జస్ట్ అలా రెండు రౌండ్లు కొట్టుకొని వస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇలా ఉంటేనే తినేదానికి బాగుంటుంది. ఇందులోకి వాటర్ అంతా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పిండి అంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలండి. పిండి అంతా ఇలా రెండు రౌండ్లు కొట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, రెండు మీడియం సైజు ఆనియన్స్ ఇలా సన్నగా తరుక్కొని వేయాలి. రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం ఈ విధంగా సన్నగా తరిగేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ కరివేపాకు ఇలాగ సన్నగా తరిగేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలండి. మీరు రుచి తగ్గ చూసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఆనియన్స్ అంతా బాగా మిక్స్ అయ్యే విధంగా మనం వడలు ఎలా చేస్తామో అదే విధంగా ఇలా కలిపెట్టుకోవాలండి. చూడండి, ఎలాంటి నీళ్ళు పోయలేదు, ఏం లేదు, ఇలా చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం డీప్ ఫ్రై చేసేంతవరకు ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ వడలు వచ్చేసి నేను షేపులు చూపిస్తున్నాను చూడండి. ఎక్కువ ప్రెస్ చేయకుండా జస్ట్ అలా తీసుకొని అలా వేసేయాలండి. మంట వచ్చేసి సన్న మీడియం మంట పెట్టుకోండి, అప్పుడే బాగా ఫ్రై అవుతాయి. ఎక్కువగా పెట్టుకుంటే అవుట్ సైడ్ మాత్రం కుక్ అవుతుంది, లోపలంతా అలాగే ఉంటుంది పిండి పిండిగా. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. అప్పుడే అడుగు భాగం అంతా కొంచెం బాగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇవన్నీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈవినింగ్ టైంలో టీ టైంకి మంచి టైం పాస్ రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు మసాలా వడల కన్నా ఇలా చేసి పెట్టారంటే రుచి మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఫీడ్బ్యాక్ మాత్రం నాకు చెప్పండి.
బాగా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి, అవి కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని. మీరు కూడా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ చెప్పండి, ఎలా వచ్చాయని మాకు చెప్పండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Raja Cooking Recipe ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.